హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. పెండింగ్ బిల్లుల పేమెంట్ అయితే జరుగుతుంది. సో ఇప్పటివరకు ఎన్ని బిల్లులు పేమెంట్ అయ్యాయి అంటే ఎవరెవరికి పేమెంట్ అయ్యాయి, ఇంకా ఏ ఏ బిల్లులు పేమెంట్ అవ్వాల్సిన వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడిగా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే లేటెస్ట్ అప్డేట్ News, ఏపీ ఉద్యోగం మరియు పెన్షన్కి సంబంధించిన తాజా సమాచారం అయితే ఎప్పటికప్పుడు మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక మనము వివరాలు చూసుకున్నట్లయితే మనకు పెండింగ్ బిల్లు చెల్లింపులు అయితే జరుగుతున్నాయండి. ఇప్పటివరకు ఏపీజీఎల్ఐ మరియు జిఐఎస్ బిల్లు అయితే పేమెంట్స్ జరిగాయి. అలాగే నిన్న సిపిఎస్ అమౌంట్ కూడా క్రియేట్ అయింది. ఒకసారి అయితే చెక్ చేసుకోగలరండి. ఏపీ సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ అమౌంట్ అనేది నిన్న రోజున అనగా ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై నాలుగున వారి యొక్క ప్రాన్ అకౌంట్ ఖాతాలో అయితే జమ జమ కావడం జరిగింది. కాబట్టి మిగతా వారందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోవాల్సిందిగా అయితే మనం అండి. సో అదేవిధంగా జీపీఎఫ్ అకౌంట్కి సంబంధించి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు వారి అకౌంట్లో అయితే జమ అయినవి. తాజాగా ఏపీజీఎల్ఐ డెత్ క్లెయిమ్స్ అమౌంట్ మరియు లోన్ అమౌంట్ కూడా జమ అయినవండి. ఇంతటితో దాదాపుగా మార్చి ముప్పై ఒకటి నాటికి చెల్లిస్తామన్న ఐదు వేల ఐదు వందల కోట్ల పెండింగ్ బకాయిలు అయితే దాదాపుగా ఒక కొలిక్కి వచ్చినట్లుగానే చెప్పుకోవచ్చు. ఇక మిగిలిన పెండింగ్ బకాయిలను పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లని అయితే ఏప్రిల్ నెల చివరికల్లా చెల్లి చెల్లిస్తామని అయితే ఆనాడు మంత్రివర్గ ఉపసంఘం వారైతే చెప్పడం జరిగింది. కాబట్టి వాటిని కూడా చెల్లిస్తామని నిన్న ఏపీ ఎన్జిఓ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ప్ర పత్రికా ప్రకటన కూడా ఇవ్వడం జరిగింది. అదండి. సో అవి కూడా త్వరితగతిన జమ అవ్వాలని అయితే కోరుకుందాం. ఇక సరెండర్ లీవ్స్, డిఏ డిఆర్వి విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులకు మొత్తం నూట ఎనభై ఐదు నెలల డిఏ అరియర్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. వీటిలో నూట యాభై నాలుగు కరోనా సాకుతో అయితే మాఫీ చేశారు. మీరు చూసుకోవచ్చు ఇక్కడ ఎక్కడి నుంచి ఎంతవరకు అనేది జూన్ జూలై రెండు వేల ఇరవై సంబంధించి, అలాగే జూన్ రెండు వేల ఇరవై ఒకటి సంబంధించి ఇక్కడ మనం చూసుకోవచ్చు. ముప్పై నెలలు జూలై రెండు వేల పద్దెనిమిది సంబంధించి, ముప్పై ఒకటి నెలలు జనవరి రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి, జూలై రెండు వేల పంతొమ్మిది సంబంధించి ముప్పై నెలల డిఏ, జనవరి రెండు వేల ఇరవై ఇరవై నాలుగు నెలలు, ఇంకా అలా. సో ఫైనల్గా నూట ఎనభై ఐదు నెలల డిఏ డిఆర్ అరియర్స్ అంటే ఒక ఉద్యోగి సగటున రెండు లక్షల పైగానే ఇవ్వాల్సి అయితే ఉంది. సీనియర్లకైతే నాలుగు లక్షల పై మాటే. వీటిలో యాభై నాలుగు కరోనా సాకుతో పోయినా కూడా అరియర్స్ మిగిలినవి రిటైర్మెంట్ సమయానికి ఇస్తామని పదకొండవ పిఆర్సీ ఫిక్సేషన్ సమయంలో అయితే చెప్పడం జరిగింది. ఇక జనవరి మరియు జూలై రెండు వేల ఇరవై రెండు నాటి డిఏడిఆర్ విడుదలను విడతల వారీగా చెల్లిస్తామని చెప్పడం జరిగింది. అయితే ఇవి మాత్రం ఏప్రిల్ నెలలో చెల్లిస్తామని అయితే పెండింగ్ బకాయిలతో చెల్లింపులు జరగవచ్చు అని అయితే అంటున్నారు. ఇక అయితే రెండు వేల ఇరవై జనవరి డిఏ డిఆర్ పద్దెనిమిది నెలల బకాయిలను ప్రభుత్వం ఈ కింద విధంగా తెలిపాం. మూడు విడతల వారీగా అయితే చెల్లింపులు జరుగుతానింది. సో సెప్టెంబర్ ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు, మార్చి రెండు వేల ఇరవై నాలుగు వీటిలో ఏవి జమ కాలేదు. అదేవిధంగా జూలై రెండు వేల ఇరవై రెండు డిఏ డిఆర్స్ పదహైదు నెలల బకాయిలను ఈ కింద విధంగా అంటే మార్చి రెండు వేల ఇరవై నాలుగు, జూన్ రెండు వేల ఇరవై నాలుగు, సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మూడు సమాన విడతల్లో జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. అయితే ప్రభుత్వం ఏప్రిల్లో చెల్లిస్తామని చెప్పిన బకాయిలను చెల్లించినట్లయితే రెండు వేల ఇరవై రెండు జనవరి అలాగే జూలైకి సంబంధించిన ఈ అరియర్స్ మాత్రమే చెల్లించవచ్చు. డిఏడిఆర్ బకాయిలు సంబంధించి చాలామంది మిత్రులు అయితే ఎన్ని నెలలుగా మనకు రావాల్సి ఉంది కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు కాబట్టి వారి కోసం ఈ వీడియో చేయడం జరిగింది. సో ఇదండి ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారం. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ఈ టాపిక్ మీద మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియజేస్తానైతే ఆశిస్తున్నానండి. Thank you for watching this video.